వరంగల్ తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మాజీ కార్యదర్శి చిలువేరు రవీందర్ గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరించి అన్న నందమూరి తారక రామారావు చిత్రపటానికి పూలమాలలు వేసి స్వీటు పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. చిలువేరు రవీందర్ మాట్లాడుతూ సమాజమే దేవాలయమని నమ్మిన సిద్ధాంతం కోసం తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హిమాయత్ నగర్ హైదరాబాద్ నగర నడిబొడ్డున ఆవిర్భవించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భవించిన తర్వాత ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు రాజకీయ చైతన్యం తీసుకొచ్చి పరిపాలనలో భాగస్వామ్యం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ప్రజా సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసిన పార్టీ వృద్ధాప్య పెన్షన్, తెలంగాణలో పోలీస్ పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు చేసి పాలన తీసుకొచ్చి అందించిన నాయకుడు అన్న ఎన్టీఆర్ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమంలో పార్టీ ఆవిర్భావం నుండి పనిచేసిన నాయకులను శాల్వాతో సత్కరించడం జరిగింది. చిలివేరు రవీందర్ ఠాకూర్, గణేష్ సింగ్, సింగారపు దేవేందర్ రాజు, కాన్రత్తి రాజు, కాన్రత్తి చిన్న రవి పాల్గొన్నారు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఏమైనా రండి, లేపన్నా, చెయ్యి లేపన్నా, లేపన్నా, ఒకసారి లేపన్నా. తర్వాత కవర్ చేద్దాం అన్న. అన్న నువ్వు ఆగన్నా, అన్న కవర్లు కదా తర్వాత. రవేనా
కండు వేసుకోలే, మళ్ళీ సీన్ ఏందని చెప్తాడు.
ఆగదు అన్న, కొందరు వెనక రా అన్న, ఉండన్నా ఇటు అన్న, ఉండు, పక్కకుండా ఉండు, తర్వాత ఉండు. ఒకటి జెండా ఇట్లా జరుగు రవేనా అన్న కూర్చో, మళ్ళీ కూర్చో, మళ్ళీ ఎందుకు లేదు?
సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలో అన్నగారి చిత్రపటానికి పూలమాల వేసి తెలుగుదేశం పార్టీ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం పనిచేసిన సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా ఈ యొక్క సందర్భంగా శాలువాతో సన్మానించడం జరిగింది. ఇది ఆనవాయితీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను గౌరవించుకునే ఒక ఆనవాయితీ, క్రమశిక్షణ అన్నగారి నుండి మాకు అలవాటైన ఒక పద్ధతి ఇది. తెలుగుదేశం పార్టీ తెలంగాణలో హిమాయత్ నగర్ హైదరాబాద్ నడిబొడ్డు మీద పురుడు పోసుకున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. పెట్టిన తొలినాళ్లలోనే బీసీలకు పెద్దపీట వేసి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఆ రోజుల్లోనే ఎనభై రెండులోనే ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది, అన్న నందమూరి తారక రామారావు గారిది. తెలంగాణ ప్రజలకు నిజమైన స్వతంత్రాన్ని ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ గడ్డ మీద పురుడు పోసుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలంగాణలో అంతర్భాగం తెలుగుదేశం పార్టీ. ఈ మాట కాదని ఎవరు ఎవరైనా అనగలరా? ఇవాళ మేము మాకు ఒక జెండా ఉన్నది, ఆ జెండాకు ఒక ఎజెండా ఉన్నది. మా జెండాలో ఒక పేదవాని గుడిసె ఉన్నది, మా జెండాలో ఒక రైతు నాగలి ఉన్నది, ఒక శ్రామికుని చక్రం ఉన్నది. ఇవన్నీ ఇవన్నీ కలగలిసిన పెట్టిన జెండానే మా మా జెండా తెలుగుదేశం జెండా. గుర్తించి సామాన్యులను జెండాలో ఏర్పాటు చేసుకున్న గొప్ప మనసున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. మా జెండాల రైతున్నాడు, మా జెండాల బీదవాడు ఉన్నాడు, మా జెండాల కార్మికుడు ఉన్నాడు. ఇవన్నీ కలగలిపిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి వందకు రెండు వందల శాతం తెలంగాణలో పోటీ చేసే అర్హత హక్కు ఉన్నది. తెలంగాణలో అంతర్భాగం మేము, మమ్మల్ని కాదని అర్హత హక్కు ఎవరికి లేదు. ప్రజలకు మాత్రమే మేము జవాబుదారీ. ఈ జై తెలుగుదేశం.